యువతలో ఆరోగ్యకరమైన జీవనశైలిని ప్రోత్సహించేలా రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన క్రీడా మహోత్సవమే ఆడుదాం ఆంధ్ర అని విశాఖ దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ అన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు క్రీడల్లో యువతను ప్రోత్సహిస్తూ నాణ్యమైన కిట్లు పంపిణీ చేసి పండగ వాతావరణం నెలకొందన్నారు. దక్షిణ నియోజకవర్గం పరిధిలో ఇందిరా ప్రియదర్శిని మున్సిపల్ స్టేడియంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని టోర్నమెంటు ఎమ్మెల్యే వాసుపల్లితో పాటు జిల్లా క్రీడల అధికారి ఆర్డీఓ ఉషశ్రీ, నాలుగవ జోనల్ కమిషనర్ శివప్రసాద్ ప్రారంభించారు. ఈ మేరకు అతిథులు కాసేపు క్రికెట్ ఆడి క్రీడాకారులను ఉత్తేజపరిచారు. అనంతరం ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ మాట్లాడుతూ బ్యాడ్మింటన్, వాలీబాల్, ఖోఖో, క్రికెట్, కబడ్డీ వంటి ఐదు రకాల క్రీడల్లో 15 టీంలు 20 మ్యాచ్లు ఆడనున్నాయని వెల్లడించారు. నియోజకవర్గ స్థాయిలో గెలుపొందిన అభ్యర్థులు జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఎంపిక అవుతారని చెప్పారు.
ఆ 15 సెకండ్స్ పెర్ఫార్మెన్స్ కోసం. అలా మీరు కూడా చేయండి, చేయండి, సాధిస్తారు. నేను సాధించాను. నేను చిన్నప్పుడు ఒక బాక్సర్,
చెప్పండి.
బ్యాంటమ్ వెయిట్లో బాక్సింగ్ నేర్చుకున్నాను.
చెప్పండి.
జిమ్ఖానా గ్రౌండ్స్ మాది.
నేను ఫోన్
మా గురువు గారు వైట్ సార్కిరేశ్వర్ శ్యామ్ గారు.
ఓకే.
ఆ తర్వాత పొట్టి సత్యారావు. మాది new golden gloves club.
Okay, okay, నేను ఫోన్ చేస్తాను.
ఆమె రింగ్ ఫైటర్ కూడా. ఎందుకు ఇది చెప్తా ఉన్నానంటే, అప్పటి వరకు నిరాశే ఉండేది మా ఇంట్లో. సో ఈ గీతంలో మొత్తానికి ఏదో రకంగా కష్టపడి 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 ఇంజనీరింగ్ సాధించాను. ఆ ఫ్యామిలీలో కానీ, ఆ కుటుంబంలో కానీ, లేదంటే సొసైటీలో కానీ నిరాశ ఉండేటప్పుడు ఆ నిరాశని పారద్రోలేది ఏదైనా ఉంది, శక్తి ఉందంటే రాత్రి రాత్రికే అది స్పోర్ట్స్ క్రియేట్ చేయగలుగుతుంది అన్నమాట. సడన్ గా ఆల్ ఆఫ్ ఒక విన్నింగ్ కానీ మనం తీసుకొని వచ్చామంటే మన రాష్ట్రానికి కానీ మన దేశానికి కానీ అది ఒక పెద్ద ప్లాట్ఫామ్. సీఎం ముందు కూర్చుంటాం, అంతే కదా. ఆ నిరాశని పారద్రోలేది దేనికి ఉంది ఆ పవర్ అంటే పవర్ అంతే. ఆ sports is the power to change the people, it's power to inspire the people, it's power to unite the people. ఎంత బాగా చెప్పారు చూడండి నెల్సన్ మండేలా గారు. It's more powerful than governments in breaking down the racial barriers. Black అన్న దాన్ని పోగొట్టింది ఏదైనా ఉందంటే ఒక స్పోర్ట్స్, అంతే కదా.